నమస్తే అండి. ఈరోజైతే నేను సపోటా మొక్కకి caring ఎలా తీసుకోవాలి, అలాగే కొన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ కూడా చేసుకుందాము. చూడండి, మా సపోటా చెట్టు అయితే ఇది నేను ఇది వేసుకొని ఆరు సంవత్సరాలు అయిందండి. ఆరు సంవత్సరాల నుంచి నాకు సంవత్సరం పొడుగునా ఫ్రూటింగ్ అయితే ఇస్తూనే ఉందండి. చాలా మంచి plant ఇది, గ్రాఫ్టెడ్ plant నేనైతే కొనుక్కున్నాను. నేనైతే ఈ ప్లాంట్ని పెద్ద మట్టి గోళంలో అయితే వేసుకున్నానండి. నేను ఈ సిక్స్ ఇయర్స్ కూడా దాన్ని మట్టిని అయితే రీపాటింగ్ అయితే నేను మరి చేసుకోలేదు. అంటే పాత మట్టిని తీసి కొత్త మట్టి వేయడం అలాంటివి అయితే నేనేం చేయలేదండి. ఆ మొక్కకు కావాల్సిన పోషక విలువలు అయితే మాత్రం నేను ఇస్తూనే వచ్చానండి. కాకపోతే ఈసారి అయితే మాత్రం ఫ్రూటింగ్ కొంచెం తక్కువగా వచ్చింది. అది కాకుండా పండు అయితే ఇలాగా పెళుసుగా బారిపోయి ఎండకో మరి వాటరింగ్ ఎక్కువ అయ్యో లేకపోతే ఏంటో అన్నది అయితే తెలియదండి నాకు. ఇదే ఫస్ట్ టైం ఇలాగా పగుల్లాగా అయితే వచ్చాయి. ఇవి కొన్ని అయితే పళ్ళు బాగానే ఉన్నాయండి, అవి ఇంకా పెద్దవి అవ్వాలి కొన్ని కాయలు. కొన్ని అయితే పండు బారాయి, హార్వెస్ట్ చేసుకుంటాను నేను. సపోటా మొక్కకి ఎక్కువ నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషియము, మెగ్నీషియము అవసరం అండి. ఈ ఎన్పికే ఎక్కువ బనానా ఫర్టిలైజర్లో అయితే ఉంటుందండి. కాబట్టి మనం ఈ సమ్మర్ కూడా కాబట్టి ఎక్కువ లిక్విడ్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఈ సపోటా మొక్కకి బనానా ఫర్టిలైజర్ని అయితే ఇవ్వాలండి. అలాగే పుల్ల మజ్జిగను కూడా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. దాంట్లో కూడా మంచి పోషక విలువలు అయితే ఉన్నాయి. అలాగే మొక్కకు కావాల్సిన మెగ్నీషియం అయితే మాత్రం మనం బీట్రూట్లో అయితే మనకి మెగ్నీషియం అయితే ఎక్కువ శాతం ఉంటుందండి. అది కూడా మనం ఇంట్లో వండుకొని పీల్స్ ఉంటాయి కదండి, మనం కర్రీ అయితే మనం చేసేసుకుంటాము. ఆ పీల్స్ని వేస్ట్గా పారీకుండా మనం అది వాటర్లో ఉండి వన్ వన్ డే ఉంచేసి ఫెర్మెంటేషన్ చేసుకొని మనం దాన్ని స్ప్రే చేసుకున్నా, అలాగే మొక్క మొదల్లో పోసినా కూడా ఈ సపోటా మొక్కకు కావలసిన మెగ్నీషియం అయితే అందుతుందండి. ఆ విధంగా మనం చేసుకోవచ్చు. ఈ బీట్రూట్ ఫర్టిలైజర్ వేయడం వల్ల మంచి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ వస్తుందండి. ఫ్రూట్ కూడా చాలా పెద్దదిగా వస్తుంది, బలంగా వస్తుంది. ఈ సమ్మర్లో అయితే ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్నే మనం ప్రిఫర్ చేయాలండి ప్లాంట్స్కి. అలాగే మీకు అవకాశం ఉంటే పశువుల ఎరువు వేసుకున్నా కూడా పర్వాలేదండి. పశువుల ఎరువు అయితే మాత్రం ఒకరోజు దానిని నానబెట్టండి, ఎరువుని వాటర్లో వేసి. అలా నానబెట్టి ఇచ్చుకుంటే కొంత వేడిని అయితే తగ్గిస్తుందండి వాటరు. అది వేసుకున్నా కూడా మన మొక్కలకి మనకి అన్ని రకాల పోషక విలువలు అందుతాయండి. ఈ విధంగా మనం సపోటా మొక్కకైతే మంచి ఫర్టిలైజర్స్ అన్నింటినీ ఇచ్చుకొని మనం సేంద్రియ ఎరువులన్నింటినీ ఇచ్చుకొని చక్కగా మంచి ఈల్డింగ్ తీసుకోవచ్చండి.
వీలు చూసుకొని కొంత మట్టిని అయితే తీయాలండి ఈ గోళంలోని. ఎందుకంటే ఒక ఆరేళ్ళు అయిపోయింది. ఈ ఆరేళ్లలోని నేనైతే మట్టిని మార్చలేదు. ఒక రెండించీలు మూడు ఇంచీలు మట్టిని అయితే మారిచ్చి కొత్త మట్టిని వేసుకున్నా కూడా మంచి ఫ్రూటింగ్ అయితే వస్తుందండి. ప్లాంట్కి మంచి బలం కూడా వస్తుంది. అన్ని రకాల పోషక విలువలు మొక్కకు అందుతాయి ఆ మట్టి ద్వారా. ఈ విధంగా రెండేళ్ళు మూడేళ్ళు ఒకసారైనా చేయాలండి. నేనైతే మరి అంతగా కేర్ అయితే తీసుకోలేకపోయాను నా ప్లాంట్స్కి. చిన్న చిన్న మొక్కలు అయితే రీపాటింగ్ చేయడం పర్వాలేదండి. ఇవి చాలా పెద్ద మొక్కలు, రీపాటింగ్ చేయడం కూడా కొంచెం కష్టమేను. కాబట్టి మనం ఒక రెండించీలు మూడు ఇంచీలు మట్టిని అయితే మాత్రం గోళంలో తీసేసి వెయ్యాలండి. అదే భూమి మీద ఉంటే మనం అవన్నీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం అవసరం లేదండి. దానంతట అదే కావాల్సిన పోషక విలువలన్నీ మొక్క తీసుకుంటుంది గోళంలో. కాబట్టి మనం తప్పనిసరిగా ఇవన్నీ చేయవలసి ఉంటుంది. అయినా కానీ నేను ఇచ్చే మంచి ఫర్టిలైజర్స్ వల్ల, అలాగే మంచి సేంద్రియ ఎరువుల వల్ల కూడా చక్కటి ఈల్డింగ్ అయితే నాకు ఇస్తున్నదండి. చూశారు కదా, మళ్ళా వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయండి. లేత చిగుళ్ళు వచ్చి వెంటనే పూత అంతా వచ్చేస్తుందండి. పూత కాతాను చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మళ్ళా పూత చెట్టు నిండాను. ఈ అయిపోయిన పళ్ళైనా అయితే నేను తీసేసుకుంటున్నానండి. అవి తీసుకుంటే మళ్ళా మొక్కకు చిగుళ్ళు వచ్చి మళ్ళా పూత అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ సపోటా మొక్కకైతే ఇప్పటి వరకు నాకు ఏ పెస్టు అయితే అటాక్ అవ్వలేదండి. కొందరైతే చెప్తూ ఉంటారండి ఈ మిల్లీ బగ్స్ అటాక్ అయ్యాయని, అలాగే ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ అయ్యాయని ఇలా చెప్తూ ఉంటారండి. మనం ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకొని నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేసుకుంటే ఏ ప్రాబ్లం అయితే ఉండదండి. మంచి ఈల్డింగ్ అయితే మనం తీసుకోవచ్చు. ప్లాంట్స్ని ఎప్పుడూ కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. ఈ నీమ్ ఆయిల్ కన్నా మనకి ఖర్చు లేని పని ఏంటంటే వేపాకులతో తయారు చేసుకున్న ఫర్టిలైజర్ అండి. అది స్ప్రే చేసుకున్నా కూడా, అలాగే మొక్క మొదల్లో కూడా వేసుకున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేను ఆ వీడియో అయితే చేశాను, అది చూసి మీరు తయారు చేసుకొని మీ మొక్కలన్నిటికీ కూడా ఇచ్చుకోవచ్చండి. ఒక సపోటా మొక్క అనే కాదు, అన్ని మొక్కలకి ఇచ్చుకుంటే కూడా అన్ని రకాల పెస్టుల్ని బాగా కంట్రోల్ చేస్తుందండి. నచ్చిందా అండి వీడియో? సపోటా మొక్క caring ఏ విధంగా తీసుకోవాలి అన్నదైతే నేను తెలియపరిచానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈరోజైతే ఇన్ని సపోటా పళ్ళు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇంకా అయితే ఉన్నాయి చాలాను మొక్కకి. మనం organic గా పండించుకుంటున్నాం కాబట్టి అవి ఎంత తక్కువ అయినా కూడా చాలా ఆరోగ్యకరమైన పళ్ళు అండి. నేను ఈ సపోటా మొక్క మీద చాలా వీడియోలు అయితే తీసానండి, చాలా హార్వెస్ట్లు కూడా చూపించాను. నా వీడియోస్ అన్నీ చూడండి తప్పకుండాను, మీకు బాగా ఉపయోగపడతాయి.
అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా terrace gardening చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు అన్నీ కూడా కెమికల్స్తో కూడుకున్న ఫ్రూట్స్, వెజిటబుల్స్ని మనం తినగలుగుతున్నాము కాబట్టే ఎక్కువ అనారోగ్యాల పాలవుతున్నాము. ఈ విధంగా మన మన terrace మీద కానీ ఎక్కడ ప్లేస్ ఉన్నా కూడా కొంచెమైనా కూడా పండించుకుంటే మనం మనంతట మనంగా సేంద్రియ ఎరువులతోని చక్కటి ఈల్డింగ్ని అయితే తీసుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చండి. నమస్తే అండి.